రండి రండి రండి. ఇది శారీ అండి.
లోకంలో ఎవరికి తెలియని విషయం చెప్పేశాడు.
ఇవన్నీ పంచలు మగవాళ్ళవి.
పంచెలు మొగాలు కాక గాడిలా కడతాయి.
గోడౌన్ చూపిస్తాను, వస్తారా?
గోడంకా? గోడంలో కిందకురా?
సరే.
రండి రండి.
తీసుకుపోతున్నాడు.
చూడండి, సూపర్గా డాన్స్ చేశారు.
మీరు కూడా.
అవన్నీ మీరేసే ఐటమ్స్. బ్రా.
Thank God.
ఏమండి, ఒక టూ మినిట్స్లో నా కింద నుంచి వెళ్ళిపోతారా?
ఎందుకు?
అదే మీకు సేఫ్టీ అండి.
రేయ్, ఏంట్రా ఏం చేస్తున్నావు? రేయ్, అవును, ఈ అమ్మాయిని ఎందుకురా గోడంలోకి తీసుకొచ్చా?
స్టాక్ అంతా చూపిద్దామని.
చూపించడానికి ఏముందిరా ఇక్కడ? జువో పార్కా? బండిల్స్ అన్ని మీద పడేసి అమ్మాయిని వేసుకుని దొరుకుతావా?
మావా నేను తోలేదు మావా, తానే స్లిప్ అయి కింద పడింది. ఏమండి మీరే కదా స్లిప్ అయి కింద పడారు, చెప్పండి.
అవునండి.
ఏదైనా అవ్వకముందే వెంటనే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో. తర్వాత ఏదైనా జరగరాని జరిగి కుయ్యో మొర్రో అన్నావంటే లాభం లేదు. ఆ తర్వాత నీ ఇష్టం. పో పో.
నేను వస్తాను, బాయ్.
రేయ్, నువ్వెక్కడికి రా?
మా కార్ దాకా వెళ్ళి సాగనంపొస్తా.
వచ్చిందానికి తెలీదా? వచ్చిన దానికి తిరిగి వెళ్ళడం తెలీదా? ఏంటి ఆటలుగా ఉందా నీకు? పిచ్చి పిచ్చి వేషాలేకు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇంకోసారి ఇలాంటి పనులు చేసావా చీరేస్తా.
ఏమండి మావ, నేను ఆ అమ్మాయిని పిలవలేదు, మన స్టాఫ్ని పిలుస్తున్నాను.
మళ్ళీ ఏంట్రా పిలుస్తున్నావు? నేను పిలుస్తానురా, నీకేం కావాలి? ముందుక్కడి నుంచి రా, వ్యాపారం చూడు.